ప్రభుత్వ వెబ్సైట్లో ఏదైనా పని పూర్తి చేయడానికి ప్రయత్నించినప్పుడు ఆహా, అంతా అయిపోయింది, హమ్మయ్య అనుకుంటాం.
అవును.
కానీ ఠీక్ ఆ క్షణంలో ఇంకేదో చెయ్యాలి అని తెలిసి తలపట్టుకున్న అనుభవం చాలామందికి ఉండే ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది చాలాసార్లు.
ఈరోజు మనం అలాంటి ఒక ప్రక్రియ గురించే లోతుగా మాట్లాడుకోబోతున్నాం. అంటే పైకి చాలా సింపుల్గా కనిపించే ఒక ఆన్లైన్ ఫీజు చెల్లింపు వెనుక దాగి ఉన్న ఒక కీలకమైన స్టెప్, చాలామంది సులభంగా మిస్ అయ్యే స్టెప్.
ఆ, నిజమే.
మన కేస్ స్టడీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి విద్యార్థుల ఏజ్ కండోనేషన్ ఫీజు చెల్లింపు ప్రక్రియ. ఈ సమాచారమంతా ఒక యూట్యూబ్ ట్యుటోరియల్ నుండి తీసుకున్నాం.
హ్మ్.
కానీ మనం కేవలం ఎలా చెయ్యాలి అని కాకుండా ఇది ఎందుకిలా ఉంది అనే కోణంలో విశ్లేషిద్దాం.
అవును, ఈరోజు మన చర్చ ఒక ఒక ట్యూటోరియల్ను దాటి వెళ్తుంది. ప్రభుత్వ ఆన్లైన్ సేవల్లో మనం తరచుగా చూసే ఒక నమూనాని ఇది మనకు చూపిస్తుంది.
ఏంటది?
అదేంటంటే, డబ్బులు చెల్లించడం వేరు, ఆ చెల్లింపును సంబంధిత రికార్డుకు అధికారికంగా జతచేయడం వేరు.
ఓ
ఈ రెండు దశల మధ్య ఉన్న ఖాళీలోనే చాలా పొరపాట్లు జరుగుతాయి. ఈ ఏజ్ కండోనేషన్ ప్రక్రియ ఆ ఖాళీని అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ.
సరే, అయితే ఆ ప్రయాణం మొదలు పెడదాం. ఊహించుకోండి, ఒక పాఠశాల సిబ్బంది చివరి తేదీన ఈ పని పూర్తి చేయాలి. ఒత్తిడి చాలా ఉంది.
అవును.
సోర్స్ ప్రకారం మొదటి అడుగు చాలా సులభం. ప్రభుత్వ website B S E dot A P dot gov dot ఇన్లోకి వారి యూజర్ నేమ్, పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. ఇది చాలా సాధారణమైన విషయమే కదా?
అవును, లాగిన్ అవ్వడం అనేది కేవలం గేటు తెరవడం లాంటిది. లోపలికి వెళ్ళాక అసలు పని మొదలవుతుంది.
అంటే?
వెబ్సైట్లో ఏజ్ కండోనేషన్ విభాగానికి వెళ్ళగానే ఆ పాఠశాలలో వయస్సు తక్కువగా ఉన్న విద్యార్థుల జాబితా అది కనిపిస్తుంది.
ఓకే.
ఇది సిస్టమ్ మనకిచ్చే మొదటి అవకాశం. చూడండి, వీరికి ఈ ప్రక్రియ అవసరం, మీరు సరైన వారినే ఎంచుకుంటున్నారా లేదా ఒకసారి సరిచూసుకోండి అని చెప్పడం లాంటిది.
అంటే ఇక్కడ మనుషుల పర్యవేక్షణ చాలా ముఖ్యమన్నమాట.
ఖచ్చితంగా.
ఆ జాబితా చూసి ఎవరెవరికి ఫీజు కట్టాలో వారి పేర్ల పక్కన టిక్ పెట్టాలి. ప్రతి విద్యార్థికి మూడు వందల రూపాయలు ఫీజని మన సోర్సు చెబుతోంది.
ఉమ్.
ఇక్కడ నాకు బాగా నచ్చిన ఒక విషయం ఉంది. మనం ఎంతమంది విద్యార్థులను ఎంచుకుంటే సిస్టమ్ ఆటోమేటిక్గా మొత్తం ఫీజును లెక్కించి చూపిస్తోంది.
అవును, అది చూపిస్తోంది.
అంటే ఆరుగురిని ఎంచుకుంటే పద్దెనిమిది వందల రూపాయలని అదే చూపిస్తోంది. ఒత్తిడిలో ఉన్నప్పుడు లెక్కల్లో తప్పులు చేసే అవకాశం ఉండదు. ఇది మంచి ఫీచర్ కదా?
ఖచ్చితంగా, అది చాలా యూజర్ ఫ్రెండ్లీ డిజైన్. కానీ ఇక్కడే ఒక చిన్న మెలిక ఉంది.
ఏంటది?
ఆ ఫీచర్ ఒక క్యాల్క్యులేటర్ లాంటిది. దానికి తెలివిలేదు. మీరు పొరపాట్న ఆరవ విద్యార్థికి బదులు ఏడవ విద్యార్థిని ఎంచుకుంటే సిస్టమ్ ఆ విషయం కనిపెట్టలేదు.
ఓ.
అది కేవలం మీరు ఎంచుకున్న వారి సంఖ్యను బట్టి లెక్కవేస్తోంది అంతే. అంటే టెక్నాలజీ సహాయం చేస్తున్నా చివరికి బాధ్యత పూర్తిగా వినియోగదారుడిదే.
ఇది చాలా మంచి పాయింట్. ప్రభుత్వ పోర్టల్స్లో ఇది గుర్తుంచుకోవాలి.
అవును.
సరే, విద్యార్థులను ఎంచుకుని మొత్తం ఫీజు సరిచూసుకున్న తర్వాత పేమెంట్ పేజీకి వెళ్తాం. అక్కడ చెల్లింపు చేసేవారి పేరు, ఆధార్ లేదా పాన్ నంబర్, ఫోన్ నంబర్ ఇలాంటి వివరాలు ఇవ్వాలి. ఆ తర్వాత క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ లేదా యూపీఐ ద్వారా చెల్లింపు పూర్తి చేయవచ్చు. మన సోర్సులో యూపీఐ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి చాలా సులభంగా పూర్తి చేశారు.
చాలా ఈజీగా అయిపోయింది.
చెల్లింపు విజయవంతమైంది. వెంటనే ఒక చలానా అంటే రసీదు జనరేట్ అయింది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేసుకున్నారు. ఇక పని పూర్తయినట్టేనా? హాయిగా ఒక టీ తాగొచ్చా?
అక్కడే అక్కడే చాలామంది పొరపాటు చేస్తారు. ఆ టీ తాగే ఆలోచనే ఈ మొత్తం ప్రక్రియలో అత్యంత ప్రమాదకరమైనది.
ఆహా.
ఎందుకంటే డబ్బులు కట్టడం అనేది కథలో మొదటి భాగం మాత్రమే. అసలైన క్లైమాక్స్ ఇంకా మిగిలే ఉంది.
ఓ
చెల్లింపు పూర్తవడం అంటే మీరు టికెట్ కొన్నారనర్థం, కానీ ఇంకా ప్రయాణం మొదలు పెట్టలేదు.
ఇదే నాకు చాలా ఆసక్తిగా అనిపించింది. చెల్లింపు విజయవంతమయ్యాక ఆ సమాచారం ఆటోమేటిక్గా విద్యార్థి రికార్డుకు ఎందుకు అప్డేట్ అవ్వదు? ఇది ఇది సిస్టమ్ డిజైన్లో లోపమా, లేక ఉద్దేశపూర్వకంగానే ఇలా పెట్టారా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఇది చాలా ప్రభుత్వ పోర్టల్స్ వెనుక ఉన్న ఒక ప్రాథమిక డిజైన్ ఫిలాసఫీని మనకు చూపిస్తుంది.
అదేంటి?
అవి ఆర్థిక లావాదేవీల విభాగాన్ని, పరిపాలనా రికార్డుల విభాగాన్ని వేరువేరుగా చూస్తాయి.
అంతే.
అంటే మీరు ఫీజు చెల్లించినప్పుడు ఆ డబ్బు ప్రభుత్వ ఖజానాకు వెళ్తుంది. కాని మీరు ఆ డబ్బును ఏ విద్యార్థి కోసం, ఏ పనికోసం కట్టారో పరిపాలనా విభాగానికి ఇంకా చెప్పలేదు.
ఓ, అలాగా.
ఈ చలానా అనేది మీరు డబ్బు కట్టారని చెప్పే ఆధారం మాత్రమే. ఇప్పుడు మీరు ఆ ఆధారాన్ని తీసుకుని ప్రతి విద్యార్థి ఫైల్కు మాన్యువల్గా జతచేయాలి.
అంటే ఇది మనం ఆన్లైన్లో సినిమా టికెట్ కొన్నట్టు. డబ్బులు కట్టి టికెట్ బుక్ చేసుకుంటాం. కానీ థియేటర్ లోపలికి వెళ్లాలంటే ఆ బుకింగ్ క్యూఆర్ కోడ్ను చూపించాలి.
సరిగ్గా చెప్పారు.
ఆ రెండో స్టెప్ చేయకపోతే టికెట్ ఉన్నా సినిమా చూడలేం. అలాగా?
ఖచ్చితంగా, ఇంతకంటే మంచి పోలిక ఉండదు. ఆన్లైన్ పేమెంట్ అనేది టికెట్ కొనడం లాంటిది.
మ్మ్.
పోర్టల్లో తిరిగి వివరాలు అప్డేట్ చేయడం అనేది క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకుని హాల్లోకి ప్రవేశించడం లాంటిది.
మ్మ్.
ఇప్పుడు ఆ రెండో దశలో ఏం చేయాలో చూద్దాం. మన సోర్స్ ప్రకారం మళ్లీ వెబ్సైట్లోకి లాగిన్ అవ్వాలి.
అవును, లాగిన్ అయి ప్రతి విద్యార్థి ప్రొఫైల్లోకి ఒక్కొక్కరిగా వెళ్ళాలి.
ఒక్కొక్కరిగా.
అక్కడ ఇందాక డౌన్లోడ్ చేసుకున్న చలానా నెంబర్, అది జారీ చేయబడిన తేదీని నమోదు చేయాలి. కానీ అంతటితో ఆగదు.
ప్రొసీడింగ్ ఆర్డర్ అనే మరో పత్రాన్ని, దాని ఆర్సీ నెంబర్ను కూడా అప్లోడ్ చేయాలి.
అవును.
అసలు ఏమిటి ప్రొసీడింగ్ ఆర్డర్? దాని ప్రాముఖ్యత ఏంటి?
ఇక్కడే ఆన్లైన్ ప్రపంచం ఆఫ్లైన్ అధికారిక పత్రాలతో కలుస్తుంది. ప్రొసీడింగ్ ఆర్డర్ అనేది ఉన్నత విద్యాశాఖ అధికారులు జారీ చేసే ఒక అధికారిక ఉత్తర్వు.
ఓకే.
ఈ విద్యార్థులకు వయస్సు సడలింపు ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదు, మీరు ప్రక్రియను కొనసాగించవచ్చు అని పాఠశాలకు ఇచ్చే అనుమతి పత్రమది.
దానిమీద ఒక నంబర్ ఉంటుందా?
అవును, దానిపై ఉండే ఒక ప్రత్యేకమైన సంఖ్యే ఆర్సీ నంబర్, అంటే రిఫరెన్స్ లేదా ట్రాకింగ్ నంబర్.
ఓ
కాబట్టి ఆన్లైన్ సిస్టమ్ రెండు విషయాలను అడుగుతోంది. ఒకటి, మీరు ఫీజు కట్టారని చెప్పడానికి ఆధారం, అంటే చలానా. రెండు, మీకు ఈ పని చేయడానికి అధికారిక అనుమతి ఉందని చెప్పడానికి ఆధారం, అంటే ప్రొసీడింగ్ ఆర్డర్. ఈ రెండు ఉంటేనే ఆ విద్యార్థి అప్లికేషన్ సంపూర్ణమవుతుంది.
ఓ అలాగా. అంటే సోర్సులో చూపించిన ఉదాహరణలో ఆరుగురు విద్యార్థులు ఉన్నారు. ఆ పాఠశాల సిబ్బంది ఆరుగురు ప్రొఫైల్స్లోకి విడివిడిగా వెళ్ళి
విడివిడిగా వెళ్ళి
అందరికీ ఒకే చలానా నంబర్, తేదీ మరియు అదే ప్రొసీడింగ్ ఆర్డర్ వివరాలు, దాని పీడిఎఫ్ ఫైల్ను అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలి.
అంతే.
కొంచెం ఓపిక అవసరమైన పనే, కానీ తప్పనిసరి.
షీ తప్పనిసరి.
ఈ చివరి దశను పూర్తి చేయకపోతే ఏమవుతుంది?
అదే అత్యంత విషాదకరమైన విషయం. మీరు ఈ చివరి దశను పూర్తి చేయకపోతే మీరు కట్టిన ఫీజు వృధా అయినట్టే.
అయ్యో!
ప్రభుత్వ రికార్డుల ప్రకారం ఆ విద్యార్థి అప్లికేషన్ అసంపూర్ణంగానే ఉండిపోతుంది. వారికి ఏజ్ కండోనేషన్ వర్తించదు.
దానివల్ల వాళ్ళ పరీక్షలకేమైనా ఇబ్బంది అవుతుందా?
ఖచ్చితంగా. వారి పదవ తరగతి పరీక్షల రిజిస్ట్రేషన్కు ఇబ్బందులు తలెత్తవచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, సిస్టమ్ మీకు మీరు చివరి దశను మర్చిపోయారు అని ఏ హెచ్చరికను పంపదు.
పంపదా?
పంపదు. అది ఒక నిశ్శబ్ద వైఫల్యం. అంతా సరిగానే జరిగిందని మనం అనుకుంటాం. కానీ తెర వెనుక అప్లికేషన్ పెండింగ్లోనే ఉండిపోతుంది.
ఇది వింటుంటే ఈ ప్రక్రియ కేవలం ఒక ఫారం నింపడంలా లేదు, ఒక డిటెక్టివ్ కథలో క్లూస్ అన్నీ కలిపి కేసును సాల్వ్ చేసినట్టుంది.
అవును.
ఈ విశ్లేషణ నుండి మనం నేర్చుకోవాల్సిన పెద్ద పాఠమేమిటి?
మనం నేర్చుకోవాల్సిన అతిపెద్ద పాఠం, ప్రభుత్వ ఆన్లైన్ సేవలను ఉపయోగించేటప్పుడు మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలి.
ఎలా?
ప్రైవేట్ యాప్స్, ఉదాహరణకు అమెజాన్ లేదా స్విగ్గీలో పేమెంట్ సక్సెస్ఫుల్ అంటే ఆర్డర్ కంప్లీట్ అని అర్థం, అంతే కదా?
అవును, అంతే.
కానీ ప్రభుత్వ పోర్టల్స్లో పేమెంట్ సక్సెస్ఫుల్ అంటే మీరు తదుపరి దశను పూర్తి చేయడానికి ఇప్పుడు అర్హులు అని మాత్రమే అర్థం.
ఓ
ఆ తర్వాతి దశను పూర్తి చేసే బాధ్యత పూర్తిగా మనదే.
సరిగ్గా చెప్పారు.
అంటే ఈ మొత్తం ప్రక్రియను మనం మూడు భాగాలుగా చూడొచ్చు.
హ్మ్.
మొదటిది, విద్యార్థులను గుర్తించి వివరాలు సరిచూసుకొని చెల్లింపును ప్రారంభించడం.
కరెక్ట్.
రెండవది, ఆన్లైన్లో డబ్బులు కట్టి దానికి సంబంధించిన చలానాను భద్రంగా దాచుకోవడం.
అవును.
ఇక మూడవది, అత్యంత కీలకమైనది, తిరిగి పోర్టల్లోకి వెళ్ళి ఆ చలానా, ఇతర అధికారిక పత్రాల వివరాలను ప్రతి రికార్డుకు జతచేయడం.
అవును, ఆ మూడో దశను విస్మరించడమంటే ఆ విమానం ఎక్కడానికి టికెట్ కొని బోర్డింగ్ పాస్ తీసుకోకుండా ఎయిర్పోర్ట్లో కూర్చోవడం లాంటిది.
<laughs> మంచి పోలిక.
మనం ఎక్కలేరు. ఈ పాఠం కేవలం ఈ ఏజ్ కండోనేషన్ ప్రక్రియకే పరిమితం కాదు.
నిజమే.
పన్నులు కట్టడం నుండి ఏదైనా లైసెన్స్ కోసం అప్లై చేయడం వరకు చాలా ప్రభుత్వ ఆన్లైన్ సేవల వెనుక ఇదే లాజిక్ పనిచేస్తుంది.
ఈ చర్చ మొత్తం మీద ఒక చిన్న యూట్యూబ్ ట్యుటోరియల్ వీడియో నుండి మనం ఎంత పెద్ద విషయాన్ని నేర్చుకున్నామో అనిపిస్తోంది.
అవును.
ఇది కేవలం టెక్నాలజీ గురించి కాదు, ఆ టెక్నాలజీ వెనుక ఉన్న బ్యూరోక్రాటిక్ ఆలోచన విధానం గురించే. వినియోగదారుడిగా మనం మరింత అప్రమత్తంగా, చురుకుగా ఉండాలనే సందేశాన్ని ఇది ఇస్తోంది.
ఖచ్చితంగా. వినేవారికి ఒక ఆలోచనతో ముగిద్దాం.
చెప్పండి.
మనం ఈరోజు చర్చించుకున్న చివరిది కాని అత్యంత ముఖ్యమైనది అనే దశ గురించి ఆలోచించండి. మన వృత్తిపరమైన లేదా వ్యక్తిగత జీవితంలో ఇలాంటివి ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఉదాహరణకి?
ఉదాహరణకు, ఒక ఆన్లైన్ కోర్స్ పూర్తి చేశామనే అనుకుంటాం, కానీ సర్టిఫికెట్ కోసం ప్రత్యేకంగా అప్లై చేయడాన్ని మర్చిపోతాం.
అవును, జరుగుతోంది.
ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ను ఈమెయిల్లో పంపించామని అనుకుంటాం, కాని అది అవతలి వారికి చేరిందా, వాళ్ళు దాన్ని అధికారికంగా నమోదు చేసుకున్నారా అని నిర్ధారించుకోం.
హ్మ్.
మన జీవితంలో మనం పూర్తి చేశామని భ్రమపడుతున్న పనుల వెనక ఇలాంటి నిశ్శబ్దంగా దాగి ఉన్న చివరి దశలేమైనా ఉన్నాయేమో ఒకసారి ఆలోచించండి.